Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, 10 సంవత్సరాల్లో చేసే పనిని ఒక్క సంవత్సరంలోనే చేయగలవని నేను చెప్తే నీ మొదటి రియాక్షన్ ఏంటి? ఇది మోటివేషనల్ నాన్సెన్స్, లేక అది సాధ్యమని అనుకుంటావు కదా? కానీ ఫ్రెండ్స్, ఇది ఏ యూట్యూబర్ గాని సెల్ఫ్ హెల్ప్ గురువు గాని చెప్పింది కాదు, స్వామి వివేకానందుడు స్వయంగా చెప్పినది. అయితే ఈ వీడియో రిలాక్స్గా వినడానికి కాదు, ఈ వీడియో నిన్ను ఆలోచించేలా చేస్తుంది. మన నిజమైన సమస్య టైం లేకపోవడం కాదు, దిశ లేకపోవడమని నీకు అర్థమవుతుంది. వీడియో చివరికి వచ్చేసరికి నీ జీవితాన్ని మార్చేసే ఒక ఆలోచన మొదలవుతుంది. ఫ్రెండ్స్, మన వీడియోలు చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి ఈ వీడియో ఎక్కడ నచ్చితే అక్కడ ఒక లైక్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే మన ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి. మీ నుండి మేము కోరుకునేది ఈ చిన్న హెల్ప్ మాత్రమే. ఫ్రెండ్స్, మనం ఎప్పుడూ ఒక డైలాగ్ చాలా చోట్ల చెప్తూ ఉంటాం, నాకు టైం లేదురా అని. ఇలా తరచుగా చెప్తాం కాబట్టి మనమే దాన్ని నమ్మేస్తాం. కానీ ఇప్పుడు నిన్నొక సింపుల్ ప్రశ్న అడుగుతాను. దయచేసి ఈ ప్రశ్న లైట్గా తీసుకోకు. కామెంట్లో దీనికి ఆన్సర్ చెప్పండి. నీకు రోజుకి 24 గంటలున్నాయి, నాకు 24 గంటలున్నాయి, స్వామి వివేకానందుడికి కూడా 24 గంటలే ఉన్నాయి. అయినా ఆయన తన 24 గంటల సమయాన్ని 100 సంవత్సరాల తర్వాత కూడా ప్రపంచం ఆయన్ని గుర్తు చేసుకునేలా చేసింది. కానీ మనము ఆ 24 గంటల్లో రోజు ఎలా గడిచిపోయిందో కూడా అర్థం కాదు. అయితే తేడా ఎక్కడుంది? తేడా సమయంలో లేదు, అవగాహనలో ఉంది. అందరికీ సమయం సమానమే, కానీ అందరి అవగాహన సమానం కాదు. ఇదే అతి భయంకరమైన విషయం. ఎందుకంటే సమస్య సమయమైతే టైం వచ్చినప్పుడు చేద్దామని చెప్పేవచ్చు. కానీ సమస్య చైతన్యమైతే మనమే మనకు అడ్డుగా నిలుస్తున్నామన్నమాట. స్వామి వివేకానందుడు చెప్పారు, ఒక్క ఆలోచననే నీ జీవితంగా చేసుకో, దాని గురించే ఆలోచించు, దానిపై కలలు కను అని. ఇప్పుడు ఆలోచించు, మనం రోజూ ఏం చేస్తాం? ఉదయాన్నే లేచి ఫోన్ తీసుకుని ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, యూట్యూబ్లో మునిగిపోతాం. మైండ్లో 50 కొత్త ఆలోచనలు, మధ్యాహ్నానికి 100. ఒకరు ఈ బిజినెస్ చెయ్యంటారు, మరొకరు కష్టమైంది నేర్చుకో అంటారు, ఒకరు త్వరగా డబ్బు సంపాదించు అంటారు, మరొకరు ప్యాషన్, ట్రెండ్ ఫాలో అవ్వు అంటారు. ఈ సలహాలు అన్నీ వింటాం. గుర్తుకొచ్చినప్పుడు కొంచెం కొంచెం ఆలోచిస్తాం, కానీ ఏదీ ఫిక్స్ చేసుకోం. 10 కలలు కంటాం, 20 కోరికలు పెట్టుకుంటాం, 30 దిక్కులు పరిగెట్టుతాం. చివరికి ఎక్కడ మొదలు పెట్టామో అక్కడే ఆగిపోతాం. ఇప్పుడు నిజాయితీగా చెప్పు, అన్ని దిక్కులా పరిగెట్టితే ఎక్కడికి చేరతాం? ఈ రోజుల్లో అతిపెద్ద జబ్బు సోమరితనం కాదు, బలహీనత అంతకన్నా కాదు, కేవలం ఫోకస్ లేకపోవడం. ఈ లోపం కనిపించదు కాబట్టి అతి ప్రమాదకరం. బయట నుంచి చూస్తే చాలా బిజీగా కనిపిస్తాం, రోజంతా పని, మీటింగ్స్, కాల్స్, మెసేజెస్, కానీ లోపల మాత్రం ఖాళీ. ఇక్కడొక ఫన్నీ బాధాకరమైన నిజమేంటంటే, రోజంతా బిజీగా ఉంటాం, కానీ జీవితంలో ఎక్కడికి చేరుకోలేం. అతిపెద్ద బాధేంటంటే దాన్నే ప్రోగ్రెస్ అని అనుకుంటాం. ఇవాళ్ల చాలా పని చేశాను అంటాం, కానీ ప్రశ్న ఎంత పని చేశావని కాదు, సరైన పని చేశావా అని. తప్పుదారిలో ఎంత పరిగెత్తినా అలసట వస్తుంది, కానీ గమ్యం రాదు.
ఇప్పుడొక భయంకరమైన విషయం చెప్పనా? ఫోకస్ లేకుండా 10 సంవత్సరాలు కష్టపడ్డా తక్కువే. ఆ 10 సంవత్సరాలు తెలియకుండా త్వరగా గడిచిపోతాయి. ఒకరోజు అద్దంలో చూసుకుని నేనిక్కడికి ఎలా వచ్చాను అని నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే, ఈ ప్రశ్నే మనిషిని లోపల నుంచి పగలగొడుతుంది. కానీ మరోవైపు చూడు, ఫోకస్ చేసి ఒక్క సంవత్సరం కష్టపడితే చాలు. ఆ ఒక్క సంవత్సరమే. కానీ ఆ ఒక్క సంవత్సరం ఫోన్ చేతిలో పట్టుకుని కాకుండా, ప్లాన్ బి లాంటిది ఏమీ లేకుండా పూర్తి చైతన్యంతో చేయాలి. స్వామి వివేకానందుడు చెప్పారు, మనిషి రోజంతా ఏ ఆలోచన గురించి ఆలోచిస్తాడో అలాగే అవుతాడు. ఇప్పుడు నీవు రోజంతా ఏమి ఆలోచిస్తావు? సమస్యలు, భయాలు, ఏమవుతుందో, లేక విలువలేని విషయాలా? నీ ఆలోచనలు చెల్లాచెదురుగా ఉంటే నీ జీవితం కూడా చెల్లాచెదురుగా ఉంటుంది. ఇది ప్రపంచ నియమం, దీనిని మార్చలేం. ఇక్కడే నిజమైన ఆట మొదలవుతుంది. సమయంతో కాదు, ప్రపంచంతో కాదు, పరిస్థితులతో కాదు, నీ చైతన్యంతో. నీవు రాబోయే 12 నెలలు ఒకే దిశలో నడవాలని నిర్ణయించగలవా? మిగతా అన్నీ కొంతకాలం మూసేయగలవా? ఎందుకంటే అందరూ సలహాలిస్తారు, అందరూ ఆపుతారు. అంత సీరియస్గా ఎందుకున్నావు అంటారు. కాని ఇవాళ సీరియస్గా కాకపోతే రేపు జీవితం బలవంతంగా చేస్తుంది. అప్పుడు చాయిస్ ఉండదు అని ఎవరూ చెప్పరు. కాబట్టి ఇది సమయం గురించి కాదు, చైతన్యం గురించి. నీ మనసుకు యజమానివవుతావా లేక బానిసవవుతావా అని నిర్ణయించడం. ఎందుకంటే ఒక ఆలోచన ఎంచుకుని మిగతావన్నీ వదిలేసిన రోజునుంచి 10 సంవత్సరాల కాలం ఒక్క సంవత్సరంగా మారడం మొదలవుతుంది. ఇక్కడ నుంచే నిజమైన కథ మొదలవుతుంది. ఇప్పుడొక్క నిమిషం ఆగు. నిజాయితీగా నీతో నీవడుగు, ఇప్పటివరకు నీవు కోరుకున్నది ఎందుకు చేయలేకపోయావు? ఇది ఫిలాసఫీ కాదు, పెద్ద ఎక్స్క్యూజెస్ అస్సలు కాదు. Simple answer. డబ్బులా, టైమా, లేక భయమా? జాగ్రత్తగా చూస్తే చాలా కేసుల్లో డబ్బుంది, టైం ఏదో గడిచిపోతుంది. కానీ మన అడుగులు ఆపేది భయం. నేను ఇది చేస్తే ఏమంటారో అనే భయం, ఫెయిల్ అయితే భయం, అన్నీ వదిలేసిన తర్వాత ఏమీ జరగకపోతే భయం. ఈ భయం అంత గొడవగా రాదు, అరవదు. నెమ్మదిగా మైండ్లోకి వచ్చి ఇప్పుడొద్దులే, కొంచెం వెనక్కి తగ్గు, సిచ్యువేషన్ సరిగ్గా లేదు అని మనకు తెలియకుండానే మనల్ని ఆపేస్తుంది. అతి ప్రమాదకరమైనదేంటంటే భయం ఎప్పుడూ లాజికల్గా అనిపిస్తుంది. పిరికివవ్వు అని అనదు, తెలివిగా ఆలోచించు అంటుంది. అందుకే స్వామి వివేకానందుడు భయం పాపం అన్నారు. ఇది కఠినంగా అనిపించవచ్చు, చాలామందికి మండుతుంది. కానీ ఆయన భయాన్ని ఎమోషనల్గా కాకుండా ఆధ్యాత్మిక మానసిక బానిసత్వంగా చూశారు. భయం నిన్ను నీవు కంటే చిన్నగా చేస్తుంది. నీవు నిన్ను చిన్నగా భావిస్తే ప్రపంచం మరింత చిన్నగా చేస్తుంది. ఇప్పుడు నీ జీవితంలో తీసుకోని నిర్ణయాలు గుర్తు చేసుకో. రిస్క్ తీసుకోకపోతే అయినా లాస్ లేదు అని అనుకుంటాం. నిజమేంటంటే భయం నెమ్మదిగా లోపల నుంచి చంపేస్తుంది. ఎనర్జీ తినేస్తుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తినేస్తుంది. ఒకరోజు నేను ఎప్పుడు ఇంత బలహీనుడినయ్యాను అని మనకు మనమే అడుగుతాం. ముఖ్యమైన ప్రశ్న, భయాన్ని పూర్తిగా తొలగించవచ్చా? నిజాయితీగా చెప్పాలంటే లేదు. భయం ఎప్పుడూ పూర్తిగా పోదు. ఇదే అతిపెద్ద సీక్రెట్. స్వామి వివేకానందుడికి కూడా భయం ఉండేది.
కాని దాన్ని ఆయన డామినేట్ చేయనివ్వలేదు. ఇక్కడే నిజమైన గేమ్ మొదలవుతుంది. భయాన్ని తొలగించడం కాదు, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. జాగ్రత్తగా విను. ఈ పాయింట్ నీ ఆలోచన మార్చేయవచ్చు. ఇక్కడ రెండు రకాల భయాలున్నాయి. ఒకటి నిన్ను ఆపేది, రెండు నిన్ను పరిగెత్తించేది. ఏమంటారు అనుకునే భయం నిన్ను ఆపుతుంది. కాని 5 ఏళ్ల తర్వాత జీవితం ఇలాగే ఉంటే అనే భయం నిన్ను మేల్కొలుపుతుంది. ఫెయిల్ అవ్వడం చిన్న భయం, ట్రై చేయకుండా జీవితాంతం రిగ్రెట్ చెందడం పెద్ద భయం. ప్రశ్న భయపడతావా లేదా కాదు, ఏ భయానికి లొంగుతావు అని. చాలామంది చిన్న భయాలకు లొంగి పెద్ద భయాలను వదిలేస్తారు. ఈ తప్పు తెలుసుకోవడానికి సంవత్సరాలు పడతాయి. ఇప్పుడు ఊహించు, ఈ భయాన్ని సరైన దిశలో ఉపయోగిస్తే అది అతిపెద్ద మోటివేటర్ అవుతుంది. స్వామి వివేకానందుడు చెప్పేవారు, బలహీనుడివి అవ్వద్దు, శక్తి నీలోపలేముంది, కాని భయం అగ్ని లేకుండా బయటికి రాదు. ముఖ్యమైన విషయం, ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయం ఉన్నా అడుగు వేయడం. ప్రతిసారీ భయానికి వ్యతిరేకంగా చిన్న అడుగు వేస్తే భయం కొంచెం చిన్నదవుతుంది. కాని ప్రతిసారీ భయానికి లొంగితే భయం పెరుగుతుంది. ఒకరోజు అది నీ పూర్తి జీవితాన్ని నడిపిస్తుంది. ఇక్కడ అర్జెన్సీ అర్థం చేసుకో. ఎంత ఆలస్యం చేస్తే అంత భయం బలపడుతుంది. ఈరోజు భయం రేపు ఎక్స్క్యూజ్ అవుతుంది, తరువాత అలవాటు, తరువాత గుర్తింపుగా మారుతుంది. కాబట్టి భయంతో పోరాడమని కాదు, దాన్ని ఎదుర్కోమని. భయానికి చెప్పు, సరే భయంగానే ఉంది, కాని ఆగను. ఇలా చెయ్యడం మొదలెట్టాకే అర్థమవుతుంది, భయం శత్రువు కాదు, నీవు నిజంగా సీరియస్గా ఉన్నావా అని చూడాలమొచ్చింది. ఇక్కడే నిజమైన మార్పు మొదలవుతుంది. భయంతో నడవడం నేర్చుకున్నవాడిని ప్రపంచంలో ఎవరూ ఎక్కువ కాలం ఆపలేరు. ఇది మోటివేషన్ వీడియో కాదు, మీ జీవితానికి వార్నింగ్ వీడియో అనుకోండి. స్వామి వివేకానందుడి అతి ప్రమాదకరమైన, అతి తప్పుగా అర్థం చేసుకున్న ఆలోచన ఇంటెన్సిటీ. ఆయన స్పష్టంగా చెప్పారు, తీవ్రమైన కోరిక ఉంటే మార్గాలు కనిపిస్తాయి. ఇప్పుడు మనం ఎలా అర్థం చేసుకుంటామో ఆలోచించు. అవును, నాకు కోరిక ఉంది, గుండెలోంచి కోరుకుంటున్నాను, చాలా బలంగా కోరుకుంటున్నాను. కాని నిజమేంటంటే మనకు కోరిక లేదు, కోరిక ఉన్నట్టు నటిస్తాం. ఎందుకంటే నిజంగా తీవ్ర కోరిక ఉంటే జీవితం ఎంతో డిఫరెంట్గా కనిపిస్తుంది. ఈ ప్రశ్న అడుగు, ఈసారి ఎస్కేప్ కాకు. నీవు ప్రయారిటీ అంటున్న దానికి గత 7 రోజుల్లో ఏం త్యాగం చేశావు? నిద్ర, ఎంటర్టైన్మెంట్, కంఫర్ట్ వదిలేశావా? ఆన్సర్ పెద్దగా ఏమీ లేకపోతే అది ప్రయారిటీ కాదు, కేవలం కోరిక మాత్రమే. స్వామి వివేకానందుడు ఇంటెన్సిటీని ఎమోషన్గా కాకుండా జీవిత పేజ్గా చూశారు. ఇదే చాలామంది అర్థం చేసుకోలేకపోతారు. అర్ధంగా ప్రయత్నం చేస్తాం, అర్ధగంట పని చేస్తాం, అర్ధమనసుతో నేర్చుకుంటాం, అర్ధగుండెతో కలలు కంటాం, తర్వాత రిజల్ట్స్ ఎందుకు రావడం లేదు అని బాధపడతాం. ఇప్పుడు ప్లాన్ బి, సి, డి గురించి మాట్లాడుకుందాం. ఈ రోజుల్లో మనల్ని చాలా తెలివైన వాళ్లుగా చేశాయి. ఒక్కటే నమ్మకు, బ్యాకప్ ఉంచు, రిస్క్ తీసుకోకు.
చాలా బాగుంది అనిపిస్తుంది. కానీ నిజమేంటంటే ప్లాన్ బి చాలామందికి ప్లాన్ ఏని బలహీనం చేస్తుంది. ఎందుకంటే మైండ్కి తెలుసు, ఇది జరగకపోతే అది ఉంది. ఎస్కేప్ రూట్ కనిపిస్తే మైండ్ ఎప్పుడూ పూర్తి శక్తి పెట్టదు. అందుకే స్వామి వివేకానందుడు చెప్పారు, ఒక లక్ష్యం పెట్టుకుని మిగతావన్నీ వదిలై. ఇంటెన్సిటీ అంటే బర్నౌట్ కాదు. ఇంటెన్సిటీ అంటే పనిచేసేప్పుడు పూర్తిగా చెయ్యి. ఒక గంట, కానీ ఫోన్ చూడకుండా, డిస్ట్రాక్షన్స్ లేకుండా, అర్ధమనసుతో కాకుండా పూర్తి మనసు పెట్టి పనిచెయ్యి. ఇప్పుడు అతిపెద్ద సమస్య ఏంటంటే రోజంతా పనిచేసినా నిజంగా పనిచెయ్యం. మధ్యలో నోటిఫికేషన్స్ చెక్ చేస్తాం, మెసేజెస్, 2 నిమిషాలు అని బయటికి వెళ్తాం. ఆ 2 నిమిషాలు మన 2 సంవత్సరాలు తినేస్తాయి. ఇప్పుడొక ప్రశ్న, రాబోయే 12 నెలల్లో నీ జీవితం మారిపోతుందని తెలిస్తే ఇవాళ్ల సోమరిగా ఉంటావా? నిజాయితీగా కామెంట్స్లో ఆన్సర్ ఇవ్వు. 3 గంటలు రీల్స్ చూస్తావా? గోల్స్ని వీకెండ్కి పోస్ట్పోన్ చేస్తావా? ఇదే సాధారణ మనిషికి అసాధారణ మనిషికి తేడా. సాధారణుడు ఇన్స్పిరేషన్ కోసం వేచి ఉంటాడు. అసాధారణుడు డిసిప్లిన్తో ఇంటెన్సిటీని సృష్టిస్తాడు. ఇక్కడొక భయంకర నిజం, జీవితం ఎవరికోసం ఆగదు. నీవు స్లో అయితే జీవితం ముందుకు వెళుతుంది. ఒకరోజు ఆ సంవత్సరం కొంచెం సీరియస్గా ఉంటే బాగుండేది అని అనుకుంటావు. ఇదే నీ జీవితానికి అతి ఖరీదైన మాట. ఇప్పుడు నిజమైన షాక్ విను. ఇంటెన్సిటీ కొన్ని నెలలు కాదు, డిసిషన్. రాబోయే నెలలు నన్ను పూర్తిగా ఇస్తాననే డిసిషన్. అలా చేస్తే జీవితం ఎప్పటికీ ఒక్కలాగే ఉండదు. ఇప్పుడు చాలామంది వీడియో ఆఫ్ చేసే పార్ట్కి వచ్చాం. ఎందుకంటే ఇక్కడి నుంచి అతి కఠిన నిజం వస్తుంది. డిసిప్లిన్. డిసిప్లిన్ ముగింపు వరకు తీసుకెళ్తుంది. స్వామి వివేకానందుడు స్పష్టంగా చెప్పారు, తనను తాను పాలించలేనివాడు ప్రపంచాన్ని ఎలా పాలిస్తాడు? ఇది జాగ్రత్తగా అర్థం చేసుకో. అందరూ ప్రపంచం మార్చడం గురించి మాట్లాడతారు, పరిస్థితుల్ని తిట్టడం తెలుసు. కానీ స్వయం పాలన, అలవాట్లపై కంట్రోల్, తన మనసుకు నో చెప్పడం, ఇక్కడే 90% మంది వదిలేస్తారు. ఇక్కడే 10 సంవత్సరాలు వేస్ట్ అవుతాయి. డిసిప్లిన్ చుట్టూ పెద్ద మిస్టరీ ఉంది. ప్రజలనుకుంటారు డిసిప్లిన్ అంటే కష్టం, బాధ, హార్డ్ లైఫ్ అని. కానీ నిజం కాదు. డిసిప్లిన్ అంటే మనసు వద్దన్నప్పుడు కూడా చేయడం, అంతే. అలారం మోగినప్పుడు మనసు ఇవాళ్ల కొంచెం ఎక్కువ నిద్ర లేదా ఇప్పుడు వద్దులే అన్నా కూడా చెయ్యి. ఎవరు చూడనప్పుడు, పొగడనప్పుడు, చప్పట్లు కొట్టనప్పుడు పనిచేయి. ఇదే డిసిప్లిన్. ఇక్కడే నిజమైన భయం ఉంది. ఎందుకంటే డిసిప్లిన్ ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్ ఇవ్వదు. డోపమైన్ హిట్ లేదు, ఇన్స్టెంట్ రివార్డ్ లేదు. కేవలం నెమ్మదిగా నా ప్రామిస్ని ఇంకా బ్రేక్ చేయలేదు అనే సంతృప్తి మాత్రమే ఉంటుంది. కానీ ఈ రోజు ప్రపంచం ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్కి అడిక్ట్ అయింది. ఇన్స్టెంట్ రిజల్ట్స్, సక్సెస్, రికగ్నిషన్ కావాలి. డిసిప్లిన్ ఇవ్వకపోతే వదిలేస్తాం. నీవిప్పుడేం చేస్తున్నావో అదే నీ జీవితాన్ని షేప్ చేస్తుంది. ప్రతి చిన్న నిర్ణయం, చిన్న అలవాటు. ఇప్పుడేమెంచుకుంటా? పనా లేక రెస్టా? నేర్చుకోవడమా లేక స్క్రోలింగా? గోల్సా లేక ఎక్స్క్యూజెసా? ఈ చిన్న ఎంపికలే కలిసి నీ గుర్తింపుగా అవుతాయి. అందుకే చాలామంది ఒకరోజు లేచి జీవితం ఎలా ఇలా అయింది అని అడుగుతారు. కానీ నిజమేంటంటే జీవితం ఒక్కసారిగా మారదు. ప్రతిరోజూ కొంచెం కొంచెం మారుతుంది. డిసిప్లిన్ దాన్ని ఆపగలదు. ప్రతిరోజూ గోల్ వైపు చిన్న అడుగు వేస్తే ఒక సంవత్సరంలో మిరాకిల్ జరగవచ్చు. చిన్నగా 15 నిమిషాలు, 30 నిమిషాలు, ఇలా ప్రతిరోజు. ఫనీ విషయమేంటంటే టైం లేదంటారు, కానీ సీరియల్స్ చూడటానికి టైం ఉంది, రీల్స్ చేయటానికి చూడటానికి ఉంటుంది, డిబేట్స్కి ఉంది. టైం లేదు కాదు, డిసిప్లిన్కి ప్రయారిటీ ఇవ్వరు. ఇప్పుడు మూడ్ లేదు అంటారు. ఈ ఇప్పుడు ఒకరోజు 10 సంవత్సరాలవుతుంది. తిరిగి చూసుకున్నప్పుడు ఒకే ప్రశ్న మిగులుతుంది: నన్ను నేను ఎందుకు ఆపుకోలేకపోయాను? ఈ ప్రశ్నే ఎవరినైనా హాంట్ చేయగలదు. కాబట్టి డిసిప్లిన్ శిక్ష కాదు, రక్షణ. నీ సొంత బలహీన క్షణాల నుంచి రక్షిస్తుంది. ముఖ్యమైనది, డిసిప్లిన్ ఒకరోజులో రాదు, చిన్న రూల్స్ నుంచి వస్తుంది. Fixed time, fixed task, fixed responsibility. ఈ చిన్న రూల్స్ ప్రతిరోజు ఫాలో చేస్తే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఎందుకంటే నన్ను నమ్మవచ్చు అని తెలుస్తుంది. ఈ ట్రస్ట్ ఏ మోటివేషన్ కంటే పవర్ఫుల్. డిసిప్లిన్ పనిచేయాలంటే దాని వెనక స్ట్రాంగ్ రీజన్ ఉండాలి. ఎందుకు అనే ప్రశ్న. ఇప్పుడు స్వామి వివేకానందుడి అతి ఫేమస్ మెసేజ్ ఏంటంటే, ఉత్తిష్ఠత జాగ్రత్త, ధ్రువం ప్రాప్తి వరకు నిరంతరం. ఈ లైన్ చాలాసార్లు విన్నాం, పోస్టర్లలో, బుక్స్లో, వీడియోల్లో. కాని దాని వెనక నిజమైన పవర్ ఏంటో అర్థం చేసుకోవడం రేర్. ఆ పవర్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్. నిజమైనది, ఫేక్ పాజిటివ్ థింకింగ్ కాదు. పరిస్థితుల నుంచి రానిది, క్రౌడ్ ఒపీనియన్ నుంచి రానిది, చప్పట్ల నుంచి రానిది, లోపలి స్వరం నుంచి వచ్చేది. ఇప్పుడు అతిపెద్ద సమస్య టాలెంట్ లేకపోవడం కాదు, తన మీద నమ్మకం లేకపోవడం. ప్రతి అడుగులో ఎవరో అప్రూవల్ కోసం చూస్తాం. ఏమంటారు? ఫ్యామిలీ అంగీకరిస్తారా? ఫెయిల్ అయితే? నెమ్మదిగా మన విలువను ఇతరుల ఒపీనియన్కిచ్చేస్తాం. ఎవరో పొగిడితే సంతోషం, క్రిటిసైజ్ చేస్తే బాధ. ఇదే అతిపెద్ద లాస్. నీ విలువను ఇతరుల చేతిలో పెడితే నీ ఫ్రీడమ్ కూడా ఇచ్చేసినట్టు. స్వామి వివేకానందుడు చెప్పేవారు, నీవే నీకు బెస్ట్ ఫ్రెండ్, నీవే నీకు వరస్ట్ ఎనిమీ. ఇప్పుడు ఆలోచించు, రోజంతా నీవు నీతో నాకు రాదు, నేను కాదు, నేనంత స్మార్ట్ కాదు అని అంటూనే ఉంటే ప్రపంచం ఏం చెప్పాల్సి ఉంది? నీవే నీ దారిలో గోడవుతావు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఒక్కసారిగా రాదు. చిన్న ప్రామిసెస్, చిన్న యాక్షన్స్ నుంచి నెమ్మదిగా వస్తుంది. ప్రతిసారి చిన్న ప్రామిస్ ఫాలో చేస్తే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, బ్రేక్ చేస్తే తగ్గుతుంది. కాబట్టి సెల్ఫ్ కాన్ఫిడెన్స్కి అతిపెద్ద ఎనిమీ ఫెయిల్యూర్ కాదు, తన మీద తాను నమ్మకం లేకపోవడం. ఇప్పుడొక భయంకర విషయం, ప్రపంచం నిన్ను సీరియస్గా తీసుకుంటుంది కేవలం నీవు నిన్ను సీరియస్గా తీసుకున్నప్పుడే. నీ కలలను హాబీలా ట్రీట్ చేస్తే ప్రపంచం కూడా అలాగే ట్రీట్ చేస్తుంది. కానీ లోపలి నుంచి నేను చేయగలను, నీకు చూపిస్తాను అని డిసైడ్ చేసిన రోజు నుంచి బాడీ లాంగ్వేజ్ మారుతుంది, వాయిస్ మారుతుంది, ప్రెజెన్స్ మారుతుంది. ప్రజలు తెలియకుండానే నిన్ను డిఫరెంట్గా చూడ్డం మొదలుపెడతారు. కాన్ఫిడెన్స్ మాటలతో కాదు, ఎనర్జీతో ఫీల్ అవుతుంది. ఇప్పుడు ఆలోచించు, నీవు భయపడే జీవితం ఏమైనా ఒకరోజు అంతమవుతుంది. టైం ఎవ్వరికోసం ఆగదు. అయితే ఏమిటి భయం? ట్రై చేసి ఫెయిల్ అవడమా, లేక ట్రై చేయకుండా జీవితాంతం రిగ్రెట్ చేయడమా? ఎందుకంటే రెండో భయమే అతి ప్రమాదకరం.
అది రాత్రులు నిద్రపోనివ్వదు, లోపలి నుంచి తినేస్తుంది. అతి చెడ్డదేంటంటే దానికి క్యూర్ లేదు. ఇప్పుడు ఫైనల్ ప్రశ్న. ఇప్పుడే నీతో నీవు ప్రామిస్ చేసుకుంటే, రాబోయే ఒక సంవత్సరం పూర్తిగా ఇస్తాను, ఎక్స్క్యూజెస్ లేకుండా, కంప్లైంట్స్ లేకుండా, ఎవరు సపోర్ట్ చేస్తున్నారు ఎవరు కాదు అని చూడకుండా, అప్పుడు నీ జీవితం ఎక్కడికి చేరవచ్చు ఊహించు. బహుశా నీవెప్పుడూ ధైర్యం చేసి చూడని ప్లేస్కి. ఎందుకంటే ఒక సంవత్సరంలో 10 సంవత్సరాల సక్సెస్ మ్యాజిక్ కాదు, మోటివేషనల్ లైన్ కాదు, డిసిషన్. డిసిషన్. ఇకపై అర్ధంగా నడవను, ఇకపై నన్ను డౌట్ చెయ్యను, ఇకపై నా విలువను ఇతరులని అడగను. ఈ డిసిషన్ ఇవాళ తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ ఆలోచనలు మీ మనసును తాకాయంటే వాటిని జీవితంలో అమలు చేయండి, ఇతరులతో షేర్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్లో మీ అభిప్రాయాలు షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. స్వామి వివేకానందుడు చెప్పినట్టు ఉత్తిష్ఠత జాగ్రత, ధ్రువం ప్రాప్తి వరకు నిరంతరం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.